హాయ్, హలో, నమస్తే అండి. This is Amani Nagaraj. Video ఏంటంటే మంగళగిరి వెళ్తున్నానండి సరుకులు తీసుకురావడానికి. ఏంటక్కాయ్ సరుకులు తీసుకొచ్చేది కూడా మాకు చెప్పాలా అని అనుకోకండి. అందరూ డీమార్ట్కి వెళ్ళి సరుకులు తెచ్చుకుంటారు కదా, నేను మంగళగిరి హోల్సేల్ షాప్స్కి వెళ్ళి రీటైల్ ప్రైస్కి సరుకులు తెస్తాను. నువ్వేమైనా షాప్ ఏమైనా పెడుతున్నావేంటక్క? కాదండి, నార్మల్గా ఇంట్లో సరుకులే మంత్కి ఒకసారి తెచ్చేదాన్ని. ఇప్పుడు 2 మంత్స్ అలా అవుతుంది తీసుకురావడానికి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియో వచ్చేసి ఏంటంటే మా ఊరు ఎంట్రింగ్ అండి. అది వీడియోలో మీకు స్టార్టింగ్ కనిపించింది. ఆటోలో ఎక్స్ట్రా మెంబర్స్ కనిపిస్తున్నారు కదా, బొడ్డోని పట్టుకున్న ఆవిడేమన్నా మా అమ్మ అండి. మా పిన్ని ఊరు నుంచి వచ్చింది మా అమ్మ వాళ్ళ ఇంటికి. సీట్లో చక్క మీద కూర్చున్న అబ్బాయి మా తమ్ముడు అండి. ఇంకా ఆటో డ్రైవ్ చేసేది మా ఆయన, ఆటో వచ్చేసి మాదేనండి. సో అదండి. దారిలో గేట్ పడింది. ఆ గేట్ క్రాస్ చేసుకుంటే ఎదరికొచ్చేస్తే గేదెలు ఎదురొచ్చినాయి కదండి. టైం వచ్చి 4:20 అవుతుంది, ఈవినింగ్ టైం అండి అది. సో పాల టైం అయింది కదా, అందుకని గేదెలు తోలుకుని జనాలు ఇంటికి వెళ్తున్నారు. మధ్యాహ్నం తోలుకొస్తారు కదా మేపడానికి. అది మనం డైరెక్ట్గా ఇంకా అక్కడ నుంచి బారుకి మంగళగిరి అయితే రీచ్ అయిపోయాం. మిద్దె సెంటర్ వచ్చేసాం. ఇప్పుడు ముందరగా ఏంటంటే మిద్దె సెంటర్ నుంచి బట్టలు కొనడానికి వెళ్తున్నామండి. బట్టలు అనేవి పిల్లలిద్దరికి కొత్త బట్టలు అండి. మా ఆయనకి షార్ట్స్, నాకేమైనా నైట్ డ్రెస్సులు లేవని నైట్ డ్రెస్సులు తీసుకుంటున్నాం. సో అవన్నీ లాంగ్గా అయితే నేను వీడియో అయితే తీయలేదు, జస్ట్ ఒక చిన్న క్లిప్ యాడ్ చేశానండి. ఆ తర్వాత వచ్చేసి హోల్సేల్ షాప్ అన్నాను కదా, రీటైల్ ప్రైస్ పప్పులు ఉప్పులు అంటారు కదా, బెల్లం అవన్నీ, చిన్నులపాయలు, వేరుశనగ అవన్నీ ఇక్కడ తీసుకున్నానండి. ఇక్కడే తీసుకుంటానండి, ఎక్కడికి వెళ్ళను నేను మంగళగిరిలో వస్తే. ఎందుకంటే ఇది హోల్సేల్, ఇక్కడే కాదు పక్కన ఉన్నాయి చాలా షాప్స్. మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఇక్కడే తీసుకుని వస్తారు. వాళ్ళతో పాటు నేను చిన్నప్పుడు సరుకులు తీసుకురావడానికి వచ్చేదాన్ని కదా. సో నాకు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా, నాకు పెళ్ళి 8 సంవత్సరాలు, 8 సంవత్సరాల నుంచి నేను కూడా అక్కడే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అండి. ఇక్కడ ఓన్లీ ఎక్కువ ఆయిల్సే అమ్ముతారు, ఇంకేం అమ్మరు అనమాట. ఇక్కడ ఆయిల్ కాడ లూజు 2 కేజీల శనగ నూనె తీసుకున్నానండి. ఎందుకంటే ప్యాకెట్లో 50 గ్రామ్స్ తక్కువ వచ్చింది. నేను ప్యాకెట్స్ ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో కొన్ని పరిస్థితుల్లో తప్ప. అందుకని అక్కడ లూజ్ ఆయిలే పోయించుకుంటాను ఎక్కువగా. తర్వాత వచ్చేసి ఇక్కడ సబ్బులు, సరుకులు అంటే షాంపూలు, పేస్ట్లు అదిగోండి అక్కడ ఉంది. అదన్నీ తీసినవన్నీ మనయేనండి. నేనే షాప్ అయితే ఏం పెట్టట్లేదు కదండి, ఇంట్లోకే. అదే 2 మంత్స్కి అన్నాను కదా, అది 1850 రూపాయలు అయిందండి అక్కడ ఆ వస్తువుల వరకు బిల్లు. ఆ పక్కన చేతిలో ఉన్న రైట్ హ్యాండ్లో ఉన్న మూట వరకు వైట్ది. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అనమాట. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, కీమా డేట్స్, 2 కారం ప్యాకెట్లు తీసుకున్నాను. ఎందుకంటే కారం పట్టించింది అయిపోవచ్చింది, ఎప్పుడైపోయిందో తెలియదు. అందుకని ముందుగానే ముందు జాగ్రత్తగా తీసుకున్నా. ఆ తర్వాత వచ్చి ఫ్యాన్సీ షాప్కి వచ్చాను. ఎందుకంటే పౌడర్ డబ్బాస్ లేవు, అయిపోయినాయి పిల్లలకి, అది తీసుకున్నా. ఇంకా అదంతా మంగళగిరి నేను చూపించిందల్లా. ఇక్కడ ఏంటంటే టైం వచ్చి 7:30 7:45 అవుతుంది. చాలా టైం అయింది, ఆకలేస్తుంది అన్నాడు మా బొడ్డోడు. మరీ ఇసుకిచ్చేస్తున్నాడు, ఆకలేస్తుంది మమ్మీ అని. సో అందుకని ఏంటంటే టిఫిన్ తిందామని ఇక్కడ ఆగాము. ఇదేంటంటే గాలిగోపురానికి వెళ్ళే రూట్ అండి. గాలిగోపురం అంటారు కదా మంగళగిరిలో ఫేమస్. ఆ రూట్లో టిఫిన్ బండి, ఇక్కడ బార్కి టిఫిన్ బండ్లు ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఎక్కువ శాతం తింటాం. దోశ తీసుకున్నాం మేము, మా అమ్మ వాళ్ళు చపాతీ తీసుకున్నారు. వీడియో షూటర్ మాత్రం మా ఆయన, కెమెరామ్యాన్ నాగరాజు ఆమని. ఇక్కడ ఆయన వీడియో తీశారు, మేము తిన్నాము. ఆయన తినేటప్పుడు నేను వీడియో తీశాను. ఫైనల్గా అంతా అయిపోయి ఇంటికైతే బయలుదేరాం. దారిలో అయితే ఎలాంటి వీడియో తీయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత మాత్రం మళ్ళీ స్టార్ట్ చేసి కెమెరామ్యాన్ అక్కడ మా తమ్ముడండి. సో ఆయన తీస్తున్నాడు, అబ్బాయి తీస్తున్నాడు, మేము వస్తున్నాము. కొన్ని బట్టలు అవి వరకు తేలికి నేను తీసుకున్నాను కవర్లు. మిగతా మా ఆయన ఆటో సరిగ్గా పెట్టేసి వాళ్ళు తీసుకుని వస్తున్నారండి. ఇంకా ఇలా అయితే మేము 4:20కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 8:30 అయిందండి. అదే 4:20కి మంగళగిరి బయలుదేరి ఇక్కడ నుంచి వెళ్తే 8:30 అయింది ఇంటికి వచ్చేసరికి. ఇంక ఇప్పుడు వచ్చేసిన తర్వాత నేను ఒక్కదాన్ని కొంచెం పని చేయడం కష్టం కదా, అందుకని వీళ్ళని ఒక అరగంట ఇక్కడే ఉండమని అడిగాను. ఎవరంటే వీళ్ళంటే మా అమ్మ వాళ్ళండి. మా అమ్మ వాళ్ళది కూడా అదే ఊరు, కాకపోతే వేరే చోట వాళ్ళ ఇల్లు కొంచెం దూరం అనమాట. సో అందుకని వాళ్ళు ఉన్నారు కదా, పనిలో పని తెచ్చిన సరుకులన్నీ నీట్గా సదిరేద్దామని స్టార్ట్ చేశానండి. అంటే ఇప్పుడనే కాదు, ఎప్పుడు సరుకులు తెచ్చినా మొత్తం సరుకులన్నీ నేను ఒకేసారి సదిరేస్తానంట. అదిగోండి ఆ మూట పోసారు కదా కింద, సోప్స్, షాంపూలు, ఆయిల్ డబ్బాస్ అవన్నీ 1850 రూపాయలు. కానీ నాకు అలా ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఎందుకంటే ఎంసీఎఫ్ కదా, ఇలానే ఆలోచిస్తాను. ఇప్పుడు మీరు అనొచ్చు డీమార్ట్ పక్కనే పెట్టుకున్నాడు, తాడేపల్లిలోనండి మాకు డీమార్ట్, పక్కనే డీమార్ట్ పెట్టుకుని అవన్నీ వెళ్ళి షాప్ షాప్ తిరుక్కునేది బదులు డీమార్ట్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు అక్క అని మీరు అనొచ్చు. కరెక్టేనండి. డీమార్ట్ కంటే ఇక్కడ హోల్సేల్ షాప్స్ అన్నాను కదా, అక్కడైతే రూపాయి తక్కువ అండి. రూపాయి తక్కువ అంటే ఎంఆర్పి 50 రూపాయలు ఉందనుకోండి, దాన్ని 48 రూపాయలకి ఇస్తారు. సో అలా మనకి రీటైల్ ప్రైస్ తక్కువ వచ్చిద్ది, కొంత అమౌంట్ సేమ్ అయిద్ది. ఇంకా చెప్పాలి అని అంటే మళ్ళీ ఫ్రెష్గా ఉంటాయి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తాయి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ అప్పుడు నేను చూపించిన షాప్స్లోకి వెళ్ళి మా ఊరు నుంచి, మా ఊర్లో కొట్లు ఉంటాయి కదండి, ఆ కొట్లు వాళ్ళు ఇక్కడికి వచ్చి షాప్స్కి, ఈ షాప్స్లో తీసుకొచ్చి మా ఊరు సరుకు వేసుకుని అమ్ముకుంటారు. వాళ్ళే ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చి వాళ్ళ కొట్లో పెట్టుకుని అమ్ముకుంటారు. నేనేం డైరెక్ట్గా మా ఇంట్లో అక్కడ నుంచి తెచ్చుకుంటాను. సో అందుకని నేను అక్కడ తీసుకొస్తాను. మీరు చెప్పండి మీ ఒపీనియన్, డీమార్ట్ బెస్టా ఇలాగా హోల్సేల్ షాప్స్ బెస్టా? నా ఉద్దేశంలో అయితే డీమార్ట్ కన్నా ఈ హోల్సేల్ షాప్సే బెస్ట్. రూపాయి తక్కువ, ప్లస్ ఏంటంటే ఫ్రెష్ ఐటమ్ వచ్చింది నాకు తెలిసినంత వరకు.
ఇంకా అక్కడ ఫ్రూట్స్ తీసుకున్నాను కదా, 100కి 4 దానిమ్మలు ఇచ్చారండి. 50 రూపాయలకి 5 కమలాలు ఇచ్చారు. 100 రూపాయలకి 10 పిండి యాపిల్ ఇచ్చారండి. సో ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం. ఇంకా మనం కూల్ డ్రింక్స్లు, చాక్లెట్లు, బిస్కెట్లు అలాంటివి ఏం కొనండి పిల్లలకి నేను. యాక్చువల్లీ సరుకులు అనగానే ముందులో అవన్నీ కూడా ఒక లేస్ ప్యాకెట్లు ఒక తట్టెడు అట్లా పెడతారు కదా. సో మనం అయ్యేం కాదు, నిత్యావసర సరుకులు మనకి ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తీసుకున్నాము. ఇంకా తర్వాత పిల్లల కోసం ఫ్రూట్స్ అనేవి ఎక్కువ ప్రిఫర్ చేస్తాం. మా ఆయననే ఎక్కువ ఫ్రూట్సే తెస్తారు, ఎందుకంటే అవి కొంచెం హెల్త్కి మంచిది కదా, అలాంటి హానికరం లేకుండా ఉండేవి. సో అందుకని ఫ్రూట్స్ వరకు తీసుకున్నానండి. ఇక్కడ మా ఆయన హెల్ప్ చేస్తున్నారు, మా పిన్ని హెల్ప్ చేస్తుంది. ఆవిడేమైనా పొట్లాలు ఓపెన్ చేసేస్తుంది, ఆయన డబ్బాలను తెచ్చి నాకు ఇస్తున్నారు. దేంట్లో దాంట్లో సదిరి నేను పంపిస్తున్నాను. సో అలాగా సరుకులన్నీ మాకు కష్టపడి మంగళగిరి వెళ్ళి తీసుకొచ్చి ఇలాగా చేస్తున్నాను. ఎందుకంటే మంత్కి ఒకసారి తెచ్చుకున్నప్పుడు అది వేరుగా ఉండేది. ఇప్పుడు మనకి కట్టుబడులు మంత్లీ స్టార్టింగ్లో ఉంటాయి కదా, ఈఎంఐలు, డ్వాక్రాలు అవన్నీ కట్టంగా మిగిలిన అమౌంట్తో ఇలా సరుకులు 2 నెలలకు ఒకసారి తీసుకొస్తామండి. ఇంకా అవి 2 మంత్స్ వరకు యూజ్ అవుతాయి. మధ్యలో ఏమన్నా అయిపోతే 1 2 అర ఒక 500,000 పెట్టి మళ్ళీ తీసుకొస్తారు ఎక్కువగా. సో అదండి వీడియో. వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. వీడియోకు వెళ్తా వెళ్తా ఒక లైక్ ఇచ్చి వెళ్తే మీ సొమ్ము ఏమైనా అయిపోద్దండి. ఇంత కష్టపడ్డానండి వీడియో తీయడానికి, ఎంత కష్టపడ్డానో నాకు తెలిసి, ఎడిటింగ్ చేయడానికి దేనికైనా. ప్లీజ్ అండి, give me your support. So video అయితే అది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను బాగా మాట్లాడుతున్నానా లేదనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటాను. ఫైనల్గా సరుకులు అయితే ఆ విధంగా తీసుకొచ్చానండి. మీరు కూడా చెప్పండి, డీమార్ట్ బెస్టా, హోల్సేల్ షాప్స్ బెస్టా? ఇంకా ఈ రోజుల్లో ఎలా తెచ్చేవాళ్ళు ఏంటక్క చదువుకున్నావు డీమార్ట్కి వెళ్ళటం తెలీదా అనుకోవచ్చు. చదువుకున్నా నాకైతే ఇదే బెస్ట్ అండి. సో వీడియో అయితే ఇదండి. Please give me your support, please like, share and subscribe. Video చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. అదిగోండి.